నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాను. కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రకటన రావాలి, లేకపోతే కేసీఆర్ పీనుగా లేవాలి.
కమాన్, ముందుకు రండి, పిడికిలు బిగించండి, ఒకటే నిర్ణయం తీసుకోండి. కేసీఆర్ శవయాత్రలో పాల్గొందామా, తెలంగాణ విజయయాత్రలో పాల్గొందాం? Take a decision.
జై తెలంగాణ.
నిప్పులే శ్వాసతో, గుండెలో ఆశతో, తరతరాల ఎదురు చూపులో ఆవిరైన నీ కన్నీళ్ళు, ఆనవాళ్ళు ఈ సంకెళ్ళు, రాజ్యమా ఉలికి పడు.
ఎట్టి పరిస్థితులలో నేను నా దీక్షను కొనసాగిస్తాను. నేను బెయిల్ పిటిషన్ పెట్టుకోను.
మాకు తెలిసినంత వరకు హాస్పిటల్లో చాలా వీక్గా ఉన్నారు కనుక హాస్పిటల్ నుంచి బయటికి తీసుకుపోరు బహుశా.
ఖచ్చితంగా కేంద్రం దిగి రావాలని ఆయన మొండి పట్టు పట్టుకుని కూర్చున్నారు. ఎట్టి పరిస్థితిలో కూడా నిమ్స్ హాస్పిటల్ నుంచి మా జైత్రయాత్ర మొదలు కావాల్సిందే అని చెప్పి జిద్దు మీద కేసీఆర్ ఉన్నారు. మనందరం ఒక్కొక్కలం వంద వంద మందిని తయారు చేసి రేపటి నుంచి 48 గంటల పాటు, అంటే రేపు పొద్దున్న నుంచి అవతల ఎల్లుండి పొద్దున దాకా.
The process of forming the state of Telangana will be initiated.
చాలా మంది యువ మిత్రులు, విద్యార్థి మిత్రులు, అనేక మంది అభిమానులు, పార్టీ కార్యకర్తలు.
వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్.
జై తెలంగాణ.